తిరుపతిలో తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ నీరుకట్ట నాగేష్ ఆధ్వర్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను వెంటనే విడుదల చేయాలి. ఆమ్ ఆద్మీ పార్టీ, ఇండియా కూటమి నేతలు నిరసన.
మానుకోవాలి రాజకీయ కక్ష సాధింపులను, మానుకోవాలి రాజకీయ కక్ష సాధింపులను, విడుదల చేయాలి అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి కేజ్రీవాల్ను. సీఎం కేజ్రీవాల్ ని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, ఈవేళ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా విడుదల చేయకపోవడం సిపిఎం పార్టీ ఖండిస్తోంది. ఈరోజు బీజేపీ అనుకుంటా ఉంది, మా దగ్గర సిఐడీలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని, వీళ్ళే నిన్ను జైల్లో పెట్టే పరిస్థితులు ఆ రోజులు వస్తాయని చెప్పి సిపిఎం పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. ఓకే సార్.
కొద్ది నెలలుగా అరవింద్ కేజ్రీవాల్ని అక్రమ అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాకుండా ఇట్లాంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మీద కేసు పెట్టడం అనేది అత్యంత దారుణమైన పరిస్థితి. ఈరోజు స్కామ్ స్కామ్ అంటారు, 600 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటారు. మరి ఈరోజు అమరావతిలో 32,000 ఎకరాల్లో ఎన్ని ఎకరాల స్కామ్ జరిగింది? చంద్రబాబు నాయుడుతో కూడా బీజేపీ కలిసి ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఇందులో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా బాధ్యత వహించాలి. ఎందుకు అమరావతి కన్నా మించిన స్కామ్ ఎక్కడుంది? 32,000 ఎకరాల్లో బినామీ పేర్లతో ఎన్ని ఎకరాలు చేశారు? ఇక్కడ ఇంత స్కామ్ పెట్టిన ఆ స్కామ్ ఉండే వాళ్ళతో మీరు డీల్ చేసుకొని మీకు 1% ఓట్లు లేకుండా ఈరోజు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు సంపాదించినారంటే మీరు ఎంత నీచమైన స్థితికి దిగజారినారో తెలుస్తా ఉంది. మీ ఆటలన్నీ కొద్ది రోజులు సాగవు. కేజ్రీవాల్ని కానీ వెంటనే రిలీజ్ చేయకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా కూటమితో కూడా కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. అందరికీ కూడా, ప్రతిపక్షాలకు కూడా మేము చెప్తున్నాము, రేపు ఎవరికైనా ఇదే పరిస్థితే. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ప్రజలు, ప్రజా సంఘాలు, పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని అందరికీ తెలియజేస్తూ ఈ ఉద్యమంలో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అని ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.